చాలామంది రుణమంటే కేవలం డబ్బుతో సంబంధం ఉన్నదని భావిస్తారు. కానీ అది తప్పు. ప్రస్తుత జీవితంలో లేదా గత జన్మలలో మనం చేసే 5 రకాల కర్మ తప్పుడు చర్యలు మనకు కనిపించని రుణాలుగా మారి వివిధ రకాల బాధలుగా మనపై ప్రభావం చూపుతాయి. భూతద్రోహం అంటే ఇతర జంతువులు, ప్రకృతి మీద హాని చేయడం, దీని ఫలితంగా అనారోగ్యాలు వస్తాయి. ఋషిద్రోహం అంటే సాధువులు, సన్యాసులు, గురువులు వంటి ధార్మిక మార్గాన్ని చూపించేవారిని మోసం చేయడం, దీనివల్ల మనసులో భయాలు, సైకలాజికల్ సమస్యలు ఏర్పడతాయి. మనుష్యద్రోహం అంటే ఇతర మనుష్యులను మోసం చేయడం, అందువల్ల శత్రువులు, విరోధాలు కలుగుతాయి. పితృద్రోహం అంటే మన పెద్దవాళ్లకి జరిగే కర్మలు చేయకపోవడం, తల్లిదండ్రులను పట్టించుకోకపోవడం, గర్భస్రావం వంటి చర్యలు, దీనివల్ల గ్రహపీడలు, అనిష్టాలు కలుగుతాయి. చివరగా దైవద్రోహమంటే దేవాలయ భూములు, ఆభరణాలు మొదలైనవి దొంగతనం చేయడం, దీనివల్ల తీవ్రమైన ఆర్థిక సమస్యలు వచ్చేస్తాయి. ఈ కూడబెట్టిన రుణం మరియు దానివల్ల కలిగే బాధలను నివృత్తి చేసుకోవడానికి రుణ విమోచన nrusimha stotram జపించడం చాలా శక్తివంతమైన మార్గం. ఇప్పుడే ప్రారంభించి జీవితాన్ని శాంతితో, సంపన్నతతో మార్చుకోండి.